సులువుగా చిక్కులుపెట్టు పాపమును విడిచిపెట్టి. పాపము అనేది ఎప్పుడు కూడా చాలా ఈజీగా అండి, ట్రిక్కీగా ఉంటుంది. ఒకసారి గనక పాపం అనే ఊబిలో పడిపోతే ఇంకెప్పటికీ మనము బయటకు రాలేము. చాలా మంది అనుకుంటారు కదా, మేమేం పాపం చేస్తున్నాము, వ్యభిచారం చేస్తున్నామా, నరహత్య చేస్తున్నామా, ఇట్లాంటివన్నీ కూడా అవే పాపం అనుకుంటూ ఉంటారు. ఒకప్పుడు పాత నిబంధనలో మన పితరులైనటువంటి వారు నివసించే టైంలో పాపం అంటే ఏంటంటే వ్యభిచారం చేయటం అనేది పాపము. కానీ యేసుక్రీస్తు ప్రభువారి రక్తంతో కడగబడిన మనము పాపం అంటే ఏంటో తెలుసా? మోహపు చూపే పాపము. ఒకప్పుడు వ్యభిచారం చేస్తే పాపము, కానీ ఇప్పుడు ఎవరి గురించన్నా తప్పుగా మన ఆలోచనలో ఆలోచించినా కూడా అది పాపమే. ఒకప్పుడు నరహత్య చేస్తేనే అది పాపం, కానీ ఇప్పుడు నరహత్య చేయనవసరం లేదు. ఎదుటి వారిని గాయపరిచే మాటలు మాట్లాడినా కూడా పాపమే. ఇక్కడే చాలా మనము అలర్ట్గా ఉండాలి. ఒకప్పుడు చేస్తేనే పాపము, కానీ ఇప్పుడు ఆలోచనలోకి వస్తే కూడా పాపము.